Hello hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. 1000కి దగ్గరలో ఉన్నాము. ఇంకొక 200 మెంబర్స్ అయితే 1000 సబ్స్క్రైబర్స్ అవుతారు. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే ఆ 1000 సెలబ్రేషన్స్ వీడియో కూడా మీ ముందుకి త్వరలో తీసుకొస్తాను. సో ఇప్పుడైతే మేము నిన్న వ్లాగ్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది, నేను ప్రసాద్ ఐమాక్స్ థియేటర్కి వెళ్ళానని నిన్న వ్లాగ్లో మీకైతే షేర్ చేసుకున్నాను. సో అదే వ్లాగ్ అయితే ఇప్పుడు మీతోటి ఆ లోపల ఏమేమి చేసాము, మేము ఎట్లా మొత్తం తిరిగాము అదంతా మీతోటి షేర్ చేసుకుంటాను. సో చూడండి, లోపలికి అయితే ఎంట్రీ టికెట్, నేను ఎప్పుడు ఎంట్రీ టికెట్ ఉంటుంది అని అనుకుంటాను, ఎందుకంటే అంత పెద్ద మాల్లోకి వెళ్ళాలంటే ఎంట్రీ టికెట్ ఉంటుంది అని అనుకునేది. కానీ ఎంట్రీ టికెట్ లేదు, ఏం లేదు, డైరెక్ట్ లోపలికి వెళ్ళుడే. నేనైతే ఫస్ట్ టైం వెళ్తున్నా. ఇంతవరకు నేను అసలు ఎప్పుడూ మాల్కి వెళ్ళలేదు. అంటే మాల్ అంటే దీన్ని మాల్ అనే నేనైతే అంటున్నా. సో ఎప్పుడు వెళ్ళలేదు. ఇక్కడ పంజాగుట్టలో కూడా కొంచెం ముందుకు వస్తూ పంజాగుట్ట మెట్రో స్టేషన్ కాడ కూడా ఉంది మాల్. అక్కడికి వెళ్దామని ఎప్పుడు ప్రతిసారి అనుకుంటా కానీ ఎప్పుడు వెళ్ళలేదు. ఎప్పుడు వెళ్ళినా కూడా మళ్ళీ త్వర త్వరగా పని చేసుకొని మళ్ళీ ఆ పని అంతా అయిపోయేసరికి టైం అయిపోవడం, అట్లా ఇంటికి వచ్చేసి కూడా అయిపోయింది. కానీ ఈసారి మేము అక్కడ అటునుంచి అసలు మేము అనుకోలేదు వస్తామని. మేము ట్యాంక్ బండ్ కాడికి వచ్చేసి అంబేద్కర్ వీడియోస్ కోసం అని మేము ట్యాంక్ బండ్ కాడికి వెళ్ళినాము. అంబేద్కర్ వీడియోస్ తీసుకున్నాము, కొంచెం ఎంజాయ్ చేసినాం సండే రోజు. కాకపోతే మెల్లగా మేము ఇటు నడుచుకుంటూ వస్తుంటే ఇక్కడ మాకు ప్రసాద్ ఐమాక్స్ థియేటర్ అయితే కనపడింది. సో లోపలికైతే అక్కడ బయట వాటర్ బాగున్నాయి, మంచిగా అనిపించింది. అయితే అందరు ఆడుతారు కదా అనేసి మేము కూడా వెళ్ళి వాటర్ అయితే కొంచెంసేపు ఆడుకున్నాము. అయితే లోపలికి వెళ్దాం రా, చూద్దాం రా అని మా ఆయన నేనైతే తీసుకొని వెళ్ళిన. లోపలికైతే వెళ్ళినాము. చూడండి, ఇక్కడ వచ్చేసి ఫ్యాన్సీ ఐటము, మొత్తం కంప్లీట్ ఫ్యాన్సీ ఐటమ్సే ఉన్నాయి. కానీ టూ మచ్ కాస్ట్. అసలు మన మధ్యతరగతి లాంటి వాళ్ళు అయితే అట్లాంటివి కొనలేరు. ఎందుకంటే అసలు అక్కడ ఉన్నంత కాస్ట్ నేనైతే ఎక్కడ చూడలే. ఒక లిప్స్టిక్ వచ్చేసి ఉంటాయి కాస్ట్లో ఉంటాయి, కానీ నేను ఎప్పుడు అట్లాంటివి యూజ్ చేయలేదు. ఒక లిప్స్టిక్ వచ్చేసి 300, 400, 500 అట్లా ఉంది. అసలు నేను ఎప్పుడు అంత రేటు చూడలేదు. మన డాజ్లర్ది కూడా 200 అట్లా ఉంటుంది, 250 అట్లా ఉంటుంది. అలాంటిది నేను 300, 400, 500 అని ఏది ముట్టుకున్నా కూడా మస్తు రేట్లు అక్కడ రాసి ఉన్నాయి వాటి మీద. అయితే నేను ఒక నెయిల్ పాలిష్ తీసుకున్నా, జ్యూస్ కంపెనీది నెయిల్ పాలిష్ తీసుకున్నా.
సో ప్రతి ఒక్కటి మస్తు కాస్ట్ ఉన్నాయి. కానీ అక్కడ వాళ్ళందరూ తీసుకోవడానికి మంచిగా అంటే ఇట్లా మంచిగా తీసుకోండి తీసుకోండి అని రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు, ఎందుకంటే వాళ్ళ బేరం అయిపోవాలనేసి. మనలాంటి వాళ్ళు నాకంటే ఇంకా హై రేంజ్ వాళ్ళు బొచ్చెడు మంది వస్తారు, తీసుకుంటారు, వెళ్తూనే ఉంటారు. కానీ కాకపోతే నేను తీసుకోమని అన్నందుకు నాకు అట్లా అనిపించి నేను మీతో చెప్తున్నా. సో మొత్తానికైతే అన్ని ఐటమ్స్ అయితే మా ఆయన వీడియో అయితే మొత్తం కవర్ చేసిండు. ప్రసాద్ ఐమాక్స్ థియేటర్ మొత్తం వీడియో అయితే ఉంది. నెక్స్ట్ పార్ట్ 2 వీడియో కూడా వస్తుంది. ఎందుకంటే మొత్తం ఒకే దాంట్లో సరే లెంత్ అయిపోతుంది. 35 మినిట్స్ ఏమో వచ్చింది. అయితే హాఫ్ హాఫ్గా పార్ట్ 1 పార్ట్ 2గా చేద్దామని చేశాను. అయితే ఇక లాస్ట్కి ఇంకా ఏం తీసుకోపోతే బాగోదు, ఒక నెయిల్ పాలిష్ అన్నట్టుగా నేను ఇక్కడ రాఖీలు ఉంటే రాఖీలు చూస్తున్నా. ఎట్లాగో రాఖీ దగ్గరలోనే ఉంది, మళ్ళీ బయటికి వెళ్ళుడు ఎందుకు అనేసి రాఖీ తీసుకుంటున్నా. అది కూడా నాకు ఒక్కడే తమ్ముడు, మా తమ్ముడికి ఒక్కడికి కట్టేసి మా ఇద్దరు పిల్లలకు కూడా నేనే కడతా. ఎప్పుడు ప్రతిసారి నేనే కడతా. అట్లా వాళ్ళిద్దరు పిల్లలకు, వాళ్ళిద్దరు ఎవరు లేరు కదా అమ్మాయిలు, వాళ్ళిద్దరికి నేనే కడతా. వాళ్ళు వేరేటోళ్ళ ముఖాలు అయ్యో వాళ్ళు కట్టుకుంటారని చేతికి అట్లా ఉంటాయి కదా పిల్లలు ఆడుకునేటప్పుడు, నాకు లేదన్న అట్లా ఫీల్ అవుతారేమో అన్నట్టుగా ఎప్పుడు ప్రతిసారి నేనే కొని కడతా వాడికి, వాళ్ళిద్దరికి. సో అట్లా వాళ్ళిద్దరికి చెరొకటి వాళ్ళిద్దరికేమో బొమ్మలే చెరొకటి తీసుకున్నా, మా తమ్ముడికి ఒక రాఖీ తీసుకున్నా. మొత్తం ఆ వీటికే నాకు 3 రాఖీలకి ఒక నెయిల్ పాలిష్కి నాకు 205 రూపీస్ పడింది. ఎట్లాగో మనకి రాఖీస్ కూడా బయట 50 40 అట్లా ఉంటాయి కదా అన్నట్టుగా నేను కూడా ఇక డేర్ చేసి తీసుకున్నా. సో చూసారా, బయటికి రాగానే మంచిగా అక్కడ గేమ్స్ అయితే అన్ని గేమ్సే, అన్ని గేమ్సే, ఏది ముట్టుకున్నా కూడా బగ్గు అని అంత కాస్ట్. వామ్మో, అసలు నేనైతే ఎప్పుడు అంత కాస్ట్. ఒక గేమ్ ఆడాలంటే 300 400 అంట. మన లాంటి వాళ్ళు ఏం ఆడతాం దాంట్లో. మా వాడైతే ఫుల్ సతాయిస్తాడు నేను ఆడతా ఆడతా అని. కానీ మనం ఇప్పుడు యాటి ఆట కోసం చూసుకుంటే మళ్ళీ రేపు రోజు గడవాలి కదా, అవంతా ఎట్లా మళ్ళీ అనేసి నేను అస్సలు ఆడనీలే. వాడు ఒక్క గేమ్ కూడా ఆడనీలే. ఒక్క గేమ్ నేను డబ్బులు పెట్టి ఆడనీలేదు. అది మామూలుగా ఫ్రీగానే ఆడిండు. ఒకటి ఏంటో జంపింగ్ ఆడిండు, ఇంకా మిగతా అన్నీ జస్ట్ ఇట్లా అవి రన్నింగ్స్లో లేవు, కాకపోతే జస్ట్ కూర్చొని కానీ ఇట్లా కొట్టడం కానీ అవి ఇవి నెక్స్ట్ వీడియోలో వస్తాయి. పై ఫ్లోర్లో అవన్నీ పై ఫ్లోర్లో ఉన్నాయి గేమ్స్. అవి కొంచెం అంటే ముట్టుకొని ఇస్తున్నారు, ముట్టుకొని ఇట్లా ఊపనికి అట్లా చేయని వరకే చూస్తున్నారు. అది కూడా సెక్యూరిటీ వాళ్ళు ఉండి లేనిది ఇరుగుతుంది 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 అని వాళ్ళు చెప్తూనే ఉన్నారు. అయినా కూడా మనం ఆగుతామా?
అయితే ఇక్కడ ఐస్ క్రీమ్ది ఒక్క ఐస్ క్రీమ్ 100 రూపీస్ అంట. ఒక్కటి అది చాక్లెట్ది ఇట్లా చాక్లెట్ అంతా పడుతూ ఇట్లా రోల్ అవ్వకుండా తిరుగుకుంటుంటుంది చూడండి, అది వచ్చేసి 150 రూపీస్ 100 రూపీస్ చెప్పారు. ఒక్క ఐస్ క్రీమ్ 100 రూపీస్ పెట్టి కొనుక్కొని తింటామా మనం? అమ్మో నిజంగా అసలు ఎంత కాస్ట్ అంటే అంత కాస్ట్. ఒక్క లాలీపాప్ 150 రూపీస్ చెప్పిండు. మాన్విత్ లాలీపాప్ అడుగుతానని ఒక్కటి కొనిద్దామని అంటే 150 రూపీస్ చెప్పిండు. 5 రూపాయల లాలీపాప్, 10 రూపాయల లాలీపాప్ 150 పెట్టి కొనే అంత రేంజ్ అవన్నీ. అమ్మో నాకైతే అన్నీ చూడడం తప్ప ఏది నేను కొనలేదు, అందులో ఏది మా వాడికి ఆడిపియలేదు, జస్ట్ చూసిన వరకే. సో అసలు వచ్చి లోపలికి వచ్చి అడిగితే ఒక్కొక్కటి, ఒకటి బాల్స్ను స్లైడర్ ఉంది, బాల్స్లోకి స్లైడర్లో నుంచి జారి బాల్స్లోకి పడతారు. అదైతే 400, 350, 300 చెప్పిండ్లు. అది 1 అవర్కో 1.5 1 అవర్కి అనుకుంటా. అసలు నిజంగా ఇంత కాస్ట్ ఉంటాయంటే వామ్మో. మనకి బయట నేనైతే ఎప్పుడు ఎక్కలే, ఎటు వెళ్ళలే కాబట్టి నాకు అసలు బయట ప్రపంచం ఇంత కాస్ట్ ఉంటుందని అసలు నాకు తెలియదు. నేను ఫస్ట్ వినేసరికి అన్నీ షాక్లా చూస్తూ ఉన్నా. సో ఇక్కడ ట్రైన్ చూడండి, ఆ ట్రైను టూ ట్రిప్స్ వేస్తే 100 రూపీస్ అంట. అది కొంచెం వర్త్గానే ఉంది, 2 ట్రిప్స్ వేస్తే 100 రూపీస్. అది జస్ట్ ఒక ఫ్లోర్ వరకే, మళ్ళీ నెక్స్ట్ ఫ్లోర్ అట్లా ఏమి ఉండదు, ఆ ఒక్క ఫ్లోర్ వరకే. సో చూసారా ఇక్కడ వాళ్ళు ఆడుకుంటుంటే మా వాడిని కూడా ఎక్కించాను. ఎక్కిస్తే వాడు కూడా కొద్దిసేపు ఆడుకున్నాడు, కొద్దిసేపు ఎంజాయ్ చేసిండు. మొత్తానికైతే ఆ రోజైతే బాగానే ఎంజాయ్ చేసినాం. సండే రోజు మంచిగా ఆడుకున్నాం అన్నీ మంచిగా. అంటే ఆడుకున్నాం అంటే మేము బయట ట్యాంక్ బండ్ కాడ అక్కడ ఆడుకున్నాం, కొంచెం ఆడుకున్నామంటే ఇక అదే తిరుగుడు అటు ఇటు. ఇక్కడికి వచ్చినాక మన్విత అదిగోండి ఆడుతాండు, అది అట్లా తిరుగుతూ ఉంటే దానికి తలగకుండా జంప్ చేస్తూ ఉండాలి. మంచిగా ఆడుకున్నాడు, కొద్దిగా ఎంజాయ్ చేసిండు, మంచిగా అనిపించింది. కానీ కొంచెం రీజనబుల్ ప్రైస్గా 150, 100 అట్లా పెడితేనేమో నేను అన్నీ కాకపోయినా జస్ట్ ఒక 500, 600 వరకు అయ్యేంత వరకు ఒక 5 are 6 items అన్నా ఆడిపిద్దును, 5 ఐటమ్స్ అన్నా ఆడిపిద్దును. అసలు అట్లా కూడా కాకుండా ఏకంగా 300, 400, 350 అట్లా చెప్తే ఎంత. మళ్ళీ ఒక కూపన్ తీసుకోవాలంట, కూపన్ తీసుకుంటే అది కూడా 1000 రూపీస్ కూపను. దాంట్లో కూడా మళ్ళీ లిమిటెడ్ గేమ్స్, మళ్ళీ అన్నీ ఆడడానికి లేదు, లిమిటెడ్. అవి ఏం చెప్తే వాటిలో ఏ గేమ్స్ ఉంటాయో ఆ గేమ్స్ వరకే ఆడాలి. ఇక అయితే 500 పెట్టి 500 ఉంటుంది కావచ్చు, కూపన్ తీసుకుందాం అనుకున్నా. కానీ ఆ కూపన్కి కూడా వాళ్ళు 1000 అన్నారు, ప్లస్ మళ్ళీ అందులో అన్నిటికీ అది ఉండదు అని చెప్పిళ్ళు. సో అట్లా కొంచెం ఏమి మా అన్వితనైతే డిసప్పాయింట్ చేసిన ఇప్పటికి కూడా అడుగుతాను, నన్ను ఎందుకు ఆడుకోనీయలేదు, నన్ను ఎందుకు ఆడుకోనీయలేదు మమ్మీ అని అంటాను. కానీ వానికి ఏం తెలుస్తుంది మన బాధ, చిన్నపిల్లలు వాళ్ళ. నాకు అట్లనే అనిపిస్తుంది, వాడికి ఏమీ తక్కువ చేయొద్దు, మనం కష్టపడ్డట్టు వాడు అస్సలు కష్టపడద్దు అని నేను వాడికి బర్త్డే కానీ ఏది కానీ మంచిగా సెలబ్రేట్ చేస్తాను. నా దగ్గర డబ్బులు ఉన్నా లేకున్నా కూడా వాడికి ఎవ్రీ బర్త్డేకి 2000, 2500, 2700 అట్లా పెట్టి కొంటా. నేనైతే ఇంతవరకు 2000, 3000 డ్రెస్సులు అయితే ఎప్పుడూ కొనుక్కోలేదు. నా లాస్ట్ 1500, 1600 అంతే, ఇంతవరకు ఎప్పుడు కొనలేదు. మా మమ్మీ కొనిచ్చినప్పుడు కూడా నాకు పెళ్ళి కాకముందు కూడా 1000, 1200 అట్లనే తప్పించి నేను ఏ రోజు అంత రేటు చీర కట్టుకోలేదు, అంత రేటు డ్రెస్సులు కూడా వేసుకోలేదు నేను. సో వాడికి నేను ఎప్పుడు మంచిగా సెలబ్రేట్ చేస్తాను, అన్విత్కైనా టిల్లుకైనా ఇద్దరికి మంచిగా సెలబ్రేట్ చేస్తా. వాడి స్కూల్ కూడా మంచి స్కూలు, బాగుంటుంది. వాళ్ళ స్కూల్లో కూడా అన్నిటికీ నేను వాడిని పార్టిసిపేట్ చేయిస్తా. ఇది మనీ లేవు కదా ఇది కట్టను అని అస్సలు అనుకోను. ప్రతి ఒక్కటి వానికి మంచిగా ఆడిపిస్తా, అన్నీ కట్టి అన్నీ పార్టిసిపేట్ చేయమంట. సో ఈ జనవరి 15th కూడా ఒకటి మంచిగా బుక్ చేసా, అది మిలిటరీ డ్రెస్. ఆ రోజు కూడా వీడియో వస్తుంది చూడండి. వచ్చింది మిలిటరీ డ్రెస్ కూడా బాగుంది, మంచిగా ఉంది. మీషోలో బుక్ చేసిన, అది కూడా వీడియో తీస్తాను. వాడు ఆ రోజు రెడీ చేసేదంతా ఎట్లుంది ఏంటనో ఆ రోజు కూడా మీరు చూడండి, మంచిగా సపోర్ట్ చేయండి. సో చూసారా, ఇక్కడ అన్ని గేమ్స్ని అయితే మా ఆయన మొత్తం మంచిగా కవర్ చేసుకొని వీడియో అయితే తీసుకొచ్చిండు. సో మంచిగానే ఉంది, అన్నీ బాగున్నాయి. కానీ డబ్బులు ఉండాలి కదా, ఏది చేయాలన్నా మన చేతిలో ఫస్ట్ డబ్బులు ఉండాలి. సో మొత్తానికైతే చూడండి, ఇక్కడ మూవీస్ కూడా ఉన్నట్టున్నాయి పైన కావచ్చు. మేమైతే ఇంకా పైకి అయితే వెళ్ళలేదు, సెకండ్ ఫ్లోర్ వరకు అయితే వెళ్ళాము. ఇక్కడ దయ్యాల వేషాలు ఉన్నాయి. మా అన్విత్ అయితే ఎంత భయపడతాడంటే అంత భయపడతాడు, మస్తు భయపడతాడు వాడు ఆ దయ్యాలను చూసి. నిజంగా భయంకరంగానే ఉన్నాయి ఆ దయ్యాలు. అదిగోండి రోబో, అది మంచిగా ఉంది, బాగుంది చూడ్డానికి, మంచిగా అన్నీ బాగున్నాయి, సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. కానీ ఒక కాస్ట్ ఒకటే మరీ టూ మచ్గా ఉంది. అంటే హై రేంజ్లో పెట్టే వాళ్ళకి ఇప్పుడు బాగానే ఉండవచ్చు. కానీ మాదైతే ఆ స్టేజ్ కాదు. అంత పెట్టి ఆడాల్సిన అంత అవసరం వాటికైతే లేదు. నాకైతే అదే ఒక్కటే అనిపించింది. ఎందుకు మనం వృధా చేయడం, మనం అది అంత ఎంజాయ్ చేసే అంత ఏముంది, అదే డబ్బులు పెడితే రోడ్ ఇంకెవరికైనా సాయం చేసిన రోడ్డు మీద చాలామంది ఉన్నారు కాళ్ళు చేతులు లేని వాళ్ళకి, వాళ్ళకి చేస్తే కూడా కొంచెం పుణ్యం వస్తుంది కదా. మన ఏదో పెద్ద మన అంత పెద్ద ఉన్న దాని లెక్క కాకుండా కూడా మనకున్న దాంట్లో మనం కొంచెం ఎవరైనా వాళ్ళకి ఏమైనా వాళ్ళకి ఇస్తే వాళ్ళు కూడా కొంచెం తృప్తి పడతారు కదా. నాకైతే అదొక్కటే అనిపించింది, అంత కాస్ట్ పెట్టి అవి ఆడాల్సినంత అవసరం కూడా లేదు. మనకి ఎగ్జిబిషన్స్ జరుగుతాయి, ఎగ్జిబిషన్లో 100 150కి అవి ఎక్కడానికి కూడా నేను అసలు ఆలోచిస్తా, అవి కూడా నేను అసలు ఎక్కువ ఎక్కను. మా అన్నిటిని ఎక్కిపిస్తా, కాకపోతే వాడు చిన్న చిన్నగా ఆడేటివి ఉంటాయి కదా వాడిని ఎక్కిపిస్తా, కానీ నేనైతే అస్సలు ఎక్కను. ఎందుకు డబ్బులు వేస్ట్ చేయాలి, అవి ఉంటే వేటికన్నా అవసరం వస్తాయి, ఏదన్నా చేయొచ్చు, ఏదన్నా తినచ్చు. అవి పెడితే మన ఇంట్లో అందరం ఫ్యామిలీ అందరం కలిసి మంచిగా తినొచ్చు. ఆ ఒక 100 200 పెడితే చికెన్ తెచ్చుకొని అందరం తినొచ్చు అన్న ఆలోచన వస్తుంది నాకు. సో ఇక్కడ ఐస్ క్రీమ్ గేమ్ అయితే ఆడుతున్నారు, ఆ క్లిప్ అయితే తీసాను చూడండి. మంచిగా అనిపించింది, బాగుంది. కానీ కొంచెం కాస్ట్ తగ్గుంటే బాగుండేది. సో ఇదేనండి ఇవాల్టి వీడియో. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి. 1000కి కొంచెం దగ్గరలోనే ఉన్నాము, మొత్తం ముప్పావుల వంతు దాకా వచ్చినాము. ఇంకా పావుల ఒక 20% అయితే మనం 1000 సబ్స్క్రైబర్స్ అవుతుంది. మనకి సెలబ్రేషన్స్ కేక్ కటింగ్ చేసుకుందాం. ఓకేనండి, thank you for watching. Bye, I love you. మరొక మంచి వీడియోతోటి మేము ముందు కలుస్తాం.